నమస్కారం. ఇప్పుడు గతం నుంచి మేము ఎంతో మా మత్స్యకారులందరూ ఇక్కడ ఉన్న మత్స్యకారు గ్రామాలు మరి ఏటిమొగ, అలాగే ఉప్పలంక, పౌడాలపేట, ముత్తనారు, మాలచినారు, దుమ్ములపేట, పర్లపేట ఇలాంటి పద్దెనిమిది గ్రామాలు పశ్చిమ మత్స్యకారులు ఉన్నాం. మేము ఓఎన్జీసీ సంబంధించిన తాళ్ళరేవు మండలం ముమ్మిడివరం నియోజకవర్గం మరి అరవై తొమ్మిది గ్రామాలకు పడుతున్నాయి డబ్బులు. మాకు డబ్బులు పడతలేదు. మాకు ఇక్కడ ఉన్న గ్రామాలు మత్స్యకార గ్రామాలకి పడతలేదని మేము గతం నుంచి మరి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మేము పోరాడుతున్నాం. గతంలో మాకు వైసీపీ మాకు శాస్త్రానికి మాట ఇచ్చి మాకు చేయలేదని ఈరోజు బీజేపీ జనసేన కూటమి అలాగే తెలుగుదేశం కూటమి బీజేపీ కూటమి వస్తే మాకు ఓఎన్జీసీ డబ్బులు మేము గెలిచిన మనిషిని రప్పిస్తానని చెప్పారు. కానీ వాళ్ళు మాట ఇచ్చారు. కానీ ఎటువంటి మాకు పౌర సేవలు వరకు గెలిచారు. కానీ అలాగే వనమడికొండ మాకు తెలుగుదేశం గెలిచారు, అలాగే రూరల్ సిటీ పంతం నానాజీ గారు గెలిచారు, మరి అలాగే ఉదయం తంగిడి శ్రీనివాస్ గారు ఎంపీ గారు గెలిచారు, పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు అలాగే మాట ఇచ్చారు, అలాగే లోకేష్ గారు మాట ఇచ్చారు. కానీ మాకు ఎటువంటి ఇప్పుడు వరకు కూటమి వచ్చింది కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. అలాగే మరి మత్స్యకారి భరోసా డబ్బులు గెలిచి మనిషిను ఇరవై సీట్లు ప్రతి మత్స్యకారుడికి వేస్తారని మాట ఇచ్చారు. దానికి కూడా సమాధానం లేదు. కనీసం బోట్లకు ఇప్పుడు దగ్గర దగ్గర తుఫాన్లకు చిక్కటిపోయే ఏటలు కడ ఏట కడగా లేక ఎంతమంది పత్తులు ఉంటున్నారు. కనీసం ఇక్కడ ఉన్న మత్స్యకారుల గ్రామాలు ఎన్నో గ్రామాలు ఉన్నాయి ప్రపంచంలో. మత్స్యకారులు బోట్ల మీద ఉన్న అది వైజాగ్ అవ్వచ్చు, అది వైజాగ్ అవ్వచ్చు, అది విశాఖపట్నం అవ్వచ్చు, అలాగే బందర్ అవ్వచ్చు, మచిలీపట్నం అవ్వచ్చు, ఇలాగే ఏటిమో గ్రామాలు ఎన్నో, అలాగే ఒరిస్సా రాష్ట్రాలు ఎన్నో మత్స్యకారులు ఉన్నారు.
డెసర్ట్లో బాలకృష్ణ ఆకలితో ఉంటున్నాడు. మాట్లాడుతుంటే మాట్లాడిన
కనీసం తుఫాన్ల బాధల్లో పడుతు తల్లి ఉండి వాళ్ళు ఎంతమంది ఏటకెళ్తారు మరి మత్స్యకారులకి డొక్కాడింది. కనీసం ఇప్పుడు ఈ కూటమి ఉండి ఎటువంటి చర్య తీసుకుంటే మత్స్యకారుల కోసం ఏ ఏ ఏ మంచి మంచి మత్స్యకారు భరోసా డబ్బులు ఇరవై శాతం అన్నారు, అది అయ్యింది. మరి గెలిచిన మనిషిని పదకొండు వేల ఐదు వందలు ఓఎన్జీసీ డబ్బులు అరవై తొమ్మిది గ్రామాలు పడుతున్నాయి, ఇక్కడ గ్రామాలకు వేస్తానన్నారు. అలాగే ఇప్పుడు నేను గతంలో గెలిచిన కానీ నేను లెటర్లు పెట్టాను. ఆ లెటర్లు ఏడే ఆఫీస్కి గతంలో వైసీపీ ఉండి ఉన్నప్పుడు గట మీకు ఊరు నష్టం లేదు అని పంపించేస్తాను. ఇప్పుడు మంగళగిరి పార్టీ ఆఫీస్కి పదహారు లెటర్లు పెట్టాం. న్యూఢిల్లీ గవర్నర్కి, ప్రధానమంత్రికి రెండు లెటర్లు పెట్టాం. అయ్యి గట కొన్ని అవి ఇంకా రాలేదు. మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చిన లెటర్లు మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చిన లెటర్లు ఇక్కడికి వచ్చి ఏడు ఆఫీస్కి వస్తున్నారు, కలెక్టర్ గారు పంపిస్తున్నారు.
అలా బోర్డు కూడా.
మాకు నష్టం లేదని మనీ పంపించేస్తారు. అంటే పార్టీ కూటమి గెలిపించుకుని ఇక్కడ మంచి మా కొడుకులను గెలిపించుకున్నా, ఏ నాయకుడిని గెలిపించినా ఎటువంటి మాకు సమాధానం లేదు. నాయకుడు ఇక్కడ ఉన్న మత్స్యకారుని గ్రామంలో ప్రతి గ్రామం నష్టపోతున్నారు తప్పించి ఎవరు కానీ నాయకులు ఎవరు పట్టించుకోవట్లేదు. మీ తీరా ఈ రోజు కాబట్టి ఎప్పటికైనా మీరు కంపల్సరిగా ఈ ఊరంతా కలిసి మత్స్యకార గ్రామంలో ప్రతి గ్రామం కలిసి రోడ్డు ఎక్కవలసిన రోజు దగ్గరలోనే ఉన్నా మాకు సమాధానం అనేది మీరు ఇవ్వకపోతే రేపు ఆందోళన అనేది మీ ధర్నా చేస్తామని మనం చేసుకుంటూ ఇట్లు సంగటేశ్వరం.
బోట్లు ఆడతలేదు. పైకి పైకి లేస్తే బాగుంది. పైకి లేస్తాను.